తీసుకెళ్ళి పెట్టించి ఆ తర్వాత అందులో ఐదో పది మందికి ఓకే అయితే మిగతా వాళ్ళు రాలేదు మళ్ళీ పోరాడదామమ్మా అంటూ అట్లాగే శతాబ్దాలు అనుకోవాలి.
అవును.
దశాబ్దాలు మనకి ప్ర- ప్ర- ప్రభుత్వాలు వచ్చి శతాబ్దాలుగా అసలు ఏది ఉండేది కాదు, దశాబ్దాలుగా పోరాటాలు నడిచి ఇప్పుడు ఎవడూ పోరాడట్లేదు, అసలు పోరాడాల్సిన పనే లేదు కదా కమ్యూనిస్టులకి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి ఇంకొక మధ్యవర్తి లేడు అసలు.
హ్మ్.
ఇంకోటి ఏ అధికారి దగ్గరకు వెళ్ళి చేతులు కట్టుకోనక్కర్లేదు, ఏ నాయకుడిని బతిమలాడాల్సిన పని లేదు.
హ్మ్.
నీకు అర్హత ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది, అది నీ ఇంటి దగ్గరికే వస్తుంది.
హ్మ్.
ఇలాంటి ఒక సిస్టమ్ అనేది అకామిడేట్ చేయడం అనేది ఎవడు కల్లో కూడా ఊహించడు. భారతదేశం మొత్తం మీద ఇలాంటి సిస్టమ్ ఎక్కడ రాలా.
అవును.
ఈ వచ్చినటువంటి సిస్టమ్ ద్వారా ఏమైనా కరప్షన్ జరిగితే ఖచ్చితంగా దాన్ని ఎత్తి చూపెట్టాలి, లేదా ఈ సిస్టంలో ఇంకేదైనా లోపం ఉంటే మాట్లాడాలి.
హ్మ్. అవును. అవును.
మనం మొదటి నుంచి చెప్తున్నది కూడా ఆ సిస్టంలో నీకు చేతనైతే వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పు, పదివేలు ఇస్తానని చెప్పు, పదిహేను వేలు ఇస్తానని చెప్పు, వాళ్ళని కన్విన్స్ చేయాలి. కానీ ఆ వ్యవస్థ వద్దని చెప్తే అది సమాజానికి మైనస్.
హ్మ్.
వెంటనే ఏమంటారంటే, ఏం ఇంతకుముందు పెన్షన్ తీసుకోలేదా, ఇంతకుముందు రేషన్ షాపుకి పోలేదా? ఎస్, అలాగ వెళ్ళారు. అలాగ వెళ్ళిన వాళ్ళ దగ్గరికే వస్తున్నప్పుడు ఎందుకు ఆపాలి?
హ్మ్.
బేసిక్గా ఎస్ పద ఇంతకుముందు కూడా పెన్షన్ తీసుకున్నారు. ఆ అప్పుడు ఇచ్చినటువంటి పెన్షన్కి నువ్వు క్యూల్లో నుంచోబెట్టిన దానికంటే
అవును.